దోమలో ఇందిరమ్మ క్యాంటీన్ ఓపెన్ చేసిన పరిగిఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. మోత్కూరు గ్రామానికి చెందిన దండు రేణమ్మ మోత్కూరు గ్రామ మహిళా సంఘాల అధ్యక్షురాలు గత నాలుగు నెలల క్రితం క్యాంటీన్ నిర్వహణ కోసం పది రోజుల శిక్షణ తరగతులు హైదరాబాద్లో తీసుకున్నారు. మహిళా సమైక్య ఆధ్వర్యంలోనూ తీసుకుని నూతన క్యాంటీన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిగిఎమ్మెల్యే, డిసిసి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి హాజరై ప్రారంభించారు. మహిళల మధ్యన మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ను కట్ చేసి మహిళలకు తినిపించి సంతోషాన్ని పంచుకున్నారు. మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇందిరమ్మ భారతదేశంలోని మహిళలకు మంచి గుర్తింపును ఇచ్చారని, ఒకప్పుడు పేదలకు భూములు ఇచ్చారని, ఇప్పుడు మహిళలకు లోన్లు ఇచ్చి మహిళా సాధికారతను సాధించే విధంగా ఆమె పేరును నిలుపుతున్నామని రామ్మోహన్ రెడ్డి తెలిపారు. మహిళలు కోటీశ్వర్లు కావాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి మహిళా శక్తి అనే పథకం ద్వారా పెట్రోల్ బంకులు, బస్సులు యాజమాన్యం నిర్వహించాలని మహిళలకు అనేక అవకాశాలు కల్పిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్ప గొప్ప పథకాలను వివరించారు. మహిళల్లో ఇంకా ఆర్థికంగా ఎదగాలని తన సపోర్టు పూర్తి స్థాయిలో ఉంటుందని ప్రత్యేకంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, మండల పార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు.
మనం అప్పటికప్పుడు చేయలేము. మనం ఇప్పటి నుంచే వీళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే అది విద్యాపరంగా కానీ, పనులలో కానీ, కార్యక్రమాల్లో కానీ, బ్యాంకింగ్ రంగం కానీ, కోఆపరేటివ్ లోన్స్ కానీ, అన్నింటిలో కూడా మహిళను అంచెలంచెలుగా వాళ్ళని మనం ఉన్నత స్థితికి తీసుకెళ్తేనే రేపు వాళ్ళు ఆ స్థాయి లోపల సమాజానికి న్యాయం చేసే పరిస్థితికి వస్తారు. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం తీసుకున్నాడు. తీసుకొని లక్ష లక్షాధికారులను వెనకటికి అంటుంటారు. ఇప్పుడు లక్షాధికారులు పోయింది, కోటీశ్వరులను వచ్చేసింది. అది ఏంటంటే ఒకసారి అమ్మ కోటీశ్వరులు అంటే ఎన్ని పైసలా అని అనిపిస్తుంటుంది అట్లాంటిది. కానీ అది నిజం చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడు అంటే అమ్మా, పెట్రోల్ బంక్ పెట్రోల్ బంకులు మహిళా సమాఖ్యలకు ఇస్తున్నారు. మీరు ఈ మధ్యకాలం చూసి ఉండొచ్చు. నేను మొన్ననే నారాయణపేట పోయినామా, ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంటే నారాయణపేట పోయినా సీఎం గారు ఇనాగ్రేట్ చేసి మహిళా సమాఖ్యకి ఇచ్చేసారు పెట్రోల్ బంక్. పెట్రోల్ బంక్ అంటే ఏమమ్మా, మనం డైలీ మా శివకు పెట్రోల్ బంక్ ఉంది, డైలీ లక్ష రెండు లక్షలు ఇంటికి తీసుకుపోతారు అనుకుంటా. ఉంటే పోతే వస్తే కలెక్షన్ అయితే ఇక రాను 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 ఇక ఇట్లా అయిపోతే కదా కోట్ల అయిపోతుంది టర్న్ ఓవర్ అంతే. ఇట్లా మిమ్మల్ని కూడా పెట్రోల్ బంకులు ఇవ్వాలి, మహిళా సమాఖ్యల పేరు మీద పెట్రోల్ బంకులు ఇవ్వాలని చెప్పి అంటే ఆయన ఒక ఆలోచన విధానం. క్యాంటీన్స్ ఇవ్వాలని, క్యాంటీన్స్ కూడా ఈ విధంగా ఈ ఒక్క క్యాంటీన్ ఇక్కడ కాదమ్మా, ఇప్పుడు మన అన్ని జిల్లా కలెక్టరేట్లలో కూడా ఇట్లాంటి క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆడ ఇంకా టర్న్ ఓవర్ ఎక్కువ ఉంటుంది. ఇది మండల కేంద్రం. ఇట్లా ప్రతి ప్లేస్లో కూడా మహిళల దేశ ఇప్పుడు పాఠశాలలు చేసినాం మనం, దోమ పాఠశాల కూడా చేసినాం మనం. దోమ పాఠశాల కూడా అమ్మ ఆదర్శ పాఠశాలలు అని చెప్పి మహిళా సంఘాలకి ఇచ్చి చేసినాం. ఎవరు చేసినాం ఇది వర్క్ ఇక్కడ దోమలో?
చేసి ఇక్కడ ఉన్నారు ఎవరైనా? ఎందుకంటే నాకు తెలిస్తే కొంత ఆయనతో ఒకవేళ నష్టం గిట్ట వస్తే దాన్ని ఎట్లా పూరించాలో కూడా ఆలోచన చేస్తా, లేకపోతే లాభం. అదే అదే అంటే ఎట్లా ఏ విధంగా నష్టం అంటే అంటే మనకు మనకు కొద్దిగా ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా మనకు పెట్టుబడి ఎక్కువైందా అంచనా? అచ్చా, అదే అదే. సో మొదటిసారి కాబట్టి ఇట్లా అయింది. ఏదో విధంగా మనం నెక్స్ట్ ఇంకా పథకాలు ఉంటాయి కాబట్టి అది కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేద్దాం. అదేవిధంగా మన ఆర్టీసీ బస్సులో కూడా మీకు అందరికీ తెలుసు, ఆర్టీసీ బస్సులో మీకు.